నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మిధున రాశి వారి జాతకులు మే మాసంలో 16వ తేదీ శుక్రవారం తిథి అండి. ఈ రోజున వీరికి రాత్రి సమయంలో ఒక భయంకరమైన చేదు నిజమైతే తెలియబోతుంది. ఈ యొక్క నిజం రీత్యా మీ యొక్క గుండెల్లో దడ పుడుతోంది. ఏమిటి ఆ నిజం? ఏం జరగబోతుంది? ఎటువంటి నిజాన్ని వీరు తెలుసుకోలేకపోతున్నారు ఇప్పటి వరకు, ఈ రోజు తెలుసుకోబోతున్నారు. తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ముందుగా ఈ రాశి జాతకులు ఎంతటి గటికులు అంటే ఏ పని అయినా సరే మొదలు పెట్టారంటే ఆ పని పూర్తి అయ్యేంత వరకు మధ్యలో అస్సలు విడిచిపెట్టరు. ఎంతవరకైనా వెళ్తారండి, కానీ మధ్యలో మాత్రం అస్సలు వదిలివేయరు. కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, ఇరుగు పొరుగుకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంటారు. స్నేహితులతో ఎక్కువగా సమయాన్ని గడపడానికి ఇష్టపడుతుంటారు. ఎక్కడ ఉన్నా సరే అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని వీరు సృష్టిస్తూ ఉంటారు. వీరు ఉన్న చోటన సంతోషం అనేది ఎప్పుడూ కూడా వెల్లివిరుస్తూ ఉంటుంది. బంధాలతో, బంధుత్వాలతో ఇల్లు ఎల్లప్పుడూ కూడా కళకళలాడుతూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే పూర్తి అదృష్టవంతులు. వీరి యొక్క హస్తవాసి ఏ విధంగా ఉంటుందంటే అదృష్ట హస్తంగా ఉంటుంది. వీరి చేతితో ఏది చేసినా సరే, వీరు ఎవ్వరికి ఎదురు వచ్చినా సరే చాలా మంచి జరుగుతుంది అనే అభిప్రాయం చిన్నప్పటి నుంచే అందరికీ కలిగి ఉంటుంది. ఇది ఒక మంచి నమ్మకము. నిర్మలమైన హృదయంతో ఉంటారు. ఎదుటి వారి పట్ల కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషాలు, అసూయ అనేవి అస్సలు ఉండవండి. వీరిని చూస్తే మానవతా దృక్పథంతో చేతులెత్తి మొక్కబుద్ధి అవుతుంది. ఏమీ కూడా మనసులో పెట్టుకోరు. కల్మషం లేకుండా ఉంటారు. అందరితో కలిసిపోయి ఉండాలని మనస్సు కలిగిన వారు. ఈ రాశివారు సంతానం పట్ల కూడా క్రమశిక్షణతో ఉంటారు. కొన్ని విషయాల్లో మాత్రం వీరికి పట్టరానంత కోపం వస్తుంది. ఆ సమయంలో వీరితో మాట్లాడాలి అంటే కుటుంబ సభ్యులు కూడా వణికిపోతారు. వీరి ఇష్టాయిష్టాలు భిన్నంగా ఉంటాయి.
దీనికి సంబంధించి వీరికి దగ్గర అయిన వారు మాత్రమే వీరిని అర్థం చేసుకోగలరు. వేరే ఎవ్వరికీ కూడా వీరు అర్థం కారు. వీరి యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. అయితే వీరు ప్రేమ జీవిత భాగస్వామితో చాలా నమ్మకంగా ఉంటారు. ఇక అపనమ్మకాలకు, ఎటువంటి అపోహలకు కూడా, ఎటువంటి వివాదాలకు కూడాను మూడవ వ్యక్తిని మాత్రం వీరి మధ్యకు అస్సలు రానివ్వరు. అయితే మూడవ వ్యక్తిని ఎందుకు రానివ్వరు అని అంటే వీరికి కాస్త ఘర్షణలు జీవితంలో ఎక్కువగానే ఉంటాయి. కానీ వీరి మంచితనం ఇందుకు కారణమని వీరికి తెలుసు. కానీ మంచితనాన్ని విడిచిపెట్టరు. భగవంతునికి దగ్గరగా ఉంటూ భగవంతునికి సాయం చేసినట్లుగా ఎదుటి వారికి సాయం చేస్తూ ఆ యొక్క భ్రమలో బ్రతికేస్తూ ఉంటారు. కానీ ఘర్షణలు వచ్చాయి కదా అని ముక్కు మీద కోపంతో సూటిగా ముందుకు వెళ్లరు. మూడవ వ్యక్తిని పక్కన పెట్టేసి వారి యొక్క బంధాన్ని నిలుపుకోవడంలో వీరు అజరామరమని చెప్పుకోవాలి. అయితే ఈ రోజు రాత్రి సమయంలో ఒక భయంకరమైన నిజం తెలుస్తుందండి. మీ గుండె ధైర్యంగా ఉంచుకోండి. ప్రతిరోజు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అంటే అది కుదరని పని కదండి. ఒక్కోసారి ఒక్కో విధమైన చిత్ర విచిత్ర పరిస్థితి కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. రోజులు అన్నీ మనవే కాదు, ఆఖరికి మూర్ఖులకు కూడా రోజులు వచ్చే సమయము ఇప్పటి కలియుగము. కావున మీ వ్యాపార లావాదేవీలకు సంబంధించింది కావచ్చు, మీ బంధుమిత్రుల్లో ఎవరైనా అనారోగ్యం పాలవ్వడం కావచ్చు, ఏదైనా ఆకస్మిక సంఘటన మీ కుటుంబంలో చోటు చేసుకోవడం కావచ్చు, ఇలా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక విషయానికి సంబంధించి ఒక విషయము కావచ్చు. ఈ విషయంలో భయంకరమైన నిజమైతే తెలుస్తుంది. దానివల్ల కాస్తంత ఒత్తిడికి గురి అవుతారు. ఈ విషయం మిమ్మల్ని కాస్త నిరాశపరచొచ్చు. ఇప్పుడున్న గ్రహస్థితి కారణంగా ఈ నిజమనేది బయటపడుతోంది. ప్రతికూలమైన పరిస్థితులు మీ దగ్గర వరకు రానివ్వకుండా, ఏ కీడును కూడా మీ వరకు చేరకుండా అనుకూలంగా మార్చుకోవడానికి భగవంతుని మీద ఆధారపడండి. నిత్యం దైవారాధన చేసుకోండి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం వల్ల కూడా మీ గ్రహస్థితి మారుతుంది. అన్ని ప్రతికూలాలు అనుకూలంగా మారతాయి. మీరు వినవలసిన ఆ భయంకరమైన నిజాన్ని మీకు అనుకూలంగా మారుస్తుంది దైవానుగ్రహము. కావున తప్పక ఈ విధంగా చేయండి. అంతా మంచి జరుగుతుంది.